హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందు మేము తల్లీలలో ఇవ్వడానికి వెళ్తున్నామండి. అంటే మామయ్య అక్క గుండ్లు చేయించుకుంటాం అనుకున్నారంట. సో ఏంటంటే మేము ముందు అక్కడికి వెళ్దామని చెప్పేసి ఆటో అక్కడ పెట్టేసి ఇంకా స్టార్ట్ అయ్యాము. ముందు అమ్మ వాళ్ళందరూ నడుచుకొని వెళ్ళిపోయారు. మా వెనక నుంచి నేను, నాన్న, అక్క వెళ్తున్నాము. అక్కడ అమ్మ మా గురించి వెయిట్ చేస్తుంది. ఇంకా అందరం కలిసి వెళ్తున్నాము. చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఇది ఎంట్రన్స్ అండి. గుడి ఇంకా లోనుకుంటుంది. మనం ఎంట్రన్స్ దగ్గర ఉన్న మార్చ్. అండ్ మనము వెళ్ళే కొద్దీ అలా దారిలో షాప్స్ ఉంటాయండి. ప్రతి ఒక్కటి అంటే జాతరలో ఎలా ఉంటాయి ఇక్కడ కూడా సేమ్ అలానే ఉంటుందండి. చాలామందికి తెలుసు ఇటు సైడ్ ఏరియాలకి అన్నిటికి, తెలియని వాళ్ళకి తెలుస్తుంది కదా అని చెప్తున్నాను. మోస్ట్ మెమరబుల్ మూమెంట్ అండి ఇది మాకైతే, ఫ్యామిలీ అందరం వెళ్ళడం. ఎందుకంటే ఎప్పుడు కూడా అమ్మ వస్తే నాన్న రారు, నాన్న వస్తే అమ్మ రాదు. ఎక్కడికి వెళ్ళా ఎవరో ఒకరు కంపల్సరీ ఇంటి దగ్గర ఉండిపోతాం. సో అందుకని చెప్పేసి ఫస్ట్ టైం మొత్తం మా ఫ్యామిలీ అంతా కలిసి వెళ్ళాం కదా, చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ చూసారు కదా, మా అక్క నువ్వు లేవు నేను ఉన్నానని చెప్పేసి అలాగ జోక్స్ చేస్తూ ఏడిపిస్తుంది. ఇంకా ఫ్యామిలీ అంతా కలిసి అలాగ కొన్ని పిక్స్ వీడియోస్ కూడా తీసుకున్నాము. చాలా బాగా ఎంజాయ్ చేసాము. అండ్ ఇక్కడ ఏంటంటే ఇంకా అలాగే నువ్వు లేవు అంటే నేను ఫ్రంట్ కెమెరా పెట్టేసాను. ఇంకా మా ముగ్గురులో ఏంటంటే ఒకరు అమ్మ నాన్న గురించి మాట్లాడిన ఇంకొకరిని జెలస్ ఫీల్ అయిపోతామండి ముగ్గురు అంతే. ఇంకా అలా జోకులు వేసుకుంటా నవ్వుకుంటూ అవన్నీ చూసుకుంటూ వచ్చేసాము. ఇంకా మామయ్యలు అయితే మేము తల్లీలు ఇచ్చుకుంటాం, మీరు కూర్చోండి అనేసి అనగానే మేము ఇక్కడ కూర్చున్నామండి. ఈ సైడ్ మాకు గాలేస్తుంది, ఫ్రీగా ఉందని చెప్పేసి ఇక్కడ కూర్చుని పోయాం. యాక్చువల్లీ ఇక్కడ ఏంటంటే నైట్ టైం వెళ్ళే వాళ్ళు ఎక్కువ స్టే చేస్తారు కదా, వాళ్ళ గురించి ఇలా టెంట్లో వేసి ఉంచుతారు. సో మేము అక్కడైతే కూర్చున్నాము. కూర్చొని ఇంకా అక్కడ ఆడుకుంటూ ఐస్ క్రీమ్లు అవి తినుకుంటూ జోక్స్ వేసుకుంటూ మా జయశ్రీ ఇంకా రచ్చ రచ్చ చేస్తుంది. ఇంకా తనతో ఆడుకుంటూ అన్నీ చేస్తుందన్నమాట. ఇంకా ఏంటంటే మా వీడియోస్ ఎవరెవరు చూస్తున్నారు ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఎక్కడి నుంచి చూస్తున్నారు ఏంటనేది. అండ్ ఇక్కడ ఇంకో విషయం చెప్పాలండి, అందరూ ప్రతి ఒక్కటి వీడియో తీసి పెడతావు ఏం పని లేదా అనేసి అడుగుతారు. నేను ఇది వీడియోలా ఫీల్ అవునండి, ఇవి బెస్ట్ మూమెంట్స్ మాట. మనము ప్రతిదీ సెల్లో దాచుకోలేము, అందుకే నేను ఇలా పోస్ట్ చేస్తూ దాచుకుంటున్నాను అనమాట. కొన్ని ఇయర్స్ తర్వాత చూసేటప్పుడు ఆ టైంలో ఇలా వెళ్ళాం కదా, ఎందుకు వెళ్ళాం ఏంటనేది గుర్తు తెచ్చుకొని హ్యాపీగా ఫీల్ అవుతాము. ఇక్కడ ఏంటంటే ఎలా ఉంది ట్రిప్పు అనేసి అడుగుతుంటే అందరూ ఎండకి సమ్మగా ఉంది ఇలా అనేసి చెప్తున్నారు. అండ్ ఇక్కడ అలాగా ఆడుతున్నాము. ఇంకా వాళ్ళు ఇంకా రాలేదు, ఇంకా వాళ్ళ గురించి వెయిట్ చేస్తున్నాము. ఈ కోనేరు దగ్గర ఇక్కడ ఇలా పెట్టారండి ఏంటనేసి చెప్పేసి అలా వీడియో తీశాను. మేము వెళ్ళేసరికి చూసారా గుడి కొంచెం ఖాళీ అయ్యింది. అండ్ ఇక్కడ ఏంటంటే సూర్యదేవునికి మేము దండం పెట్టుకుంటున్నాము. కోనేరు దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుని అక్కడ చిల్లర ఉంటుంది కదా, అటువైపు ఇసిరేసి దండం పెట్టుకుంటారన్నమాట సూర్యదేవునికి. ఇంకా అక్క నేను పెట్టేసుకున్నాము. తర్వాత నాన్న అమ్మ వాళ్ళు వచ్చారు, వాళ్ళు కూడా పెట్టుకున్నారు. ఇంకా అలాగ మస్తు ఎంజాయ్ చేసామండి మేమైతే మాత్రం. ఇక్కడ నాన్న కూడా దండం పెట్టేసుకుంటున్నారు. యాక్చువల్లీ సూర్యదేవునికి ఇంటి దగ్గర కూడా పెడతారండి అమ్మ వాళ్ళు. మీ అమ్మ వాళ్ళు కూడా పెడతారా లేదో కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ అమ్మ నాన్న నాన్నమ్మ అందరం కలిసి వచ్చేస్తున్నాము. ఇంకా చెల్లి పెట్టలేదు అన్నది, అమ్మ తీసుకెళ్ళింది. యాక్చువల్లీ అక్కడ లోతు ఉంది అనుకొని చెప్పేసి అక్కడ నించుండిపోయింది. లోతు ఏం లేదు, అక్కడ మెట్లే ఉన్నాయి. ఇంక కింద దిగేసి వెళ్ళంటే అప్పుడు వెళ్తుంది. ఇంకా భయపడిపోతుంది అని చెప్పేసి అమ్మ కూడా వెళ్ళింది చెల్లితో. ఇంకా చెల్లి కూడా పెట్టేసుకుంది. మా డ్రీమ్ ఫుల్ఫిల్ అయ్యిందండి. ఫస్ట్ టైం ఫ్యామిలీ అంతా ఎక్కడొక్క ఒక దగ్గరికి వెళ్దాము, ఎంజాయ్ చేద్దామని చెప్పేసి ఇంకా డ్రీమ్ అయితే ఫుల్ఫిల్ అయిపోయింది. అండ్ ఇక్కడ ఏంటంటే ఇంకా అలా కూర్చున్న మామయ్యలు అయితే ఇంకా రాలేదు. ఇంకా అలా గేమ్స్ ఆడుకుంటున్నాం మేమైతే చిన్నపిల్లలు మా అందరము. అండ్ ఇక్కడ మా మామయ్యలు అందరూ మాట్లాడుతున్నారు. అండ్ జయశ్రీ అయితే అప్పటి వరకు చాలా యాక్టివ్ ఉందండి. సడన్గా పడిపోయింది లాస్ట్లో ట్రిప్ అంతా అయిపోయాక. ఇక్కడ ఏంటంటే ఫ్రీ దర్శనానికి ఈ చివరికి లైన్లు ఉంటాయి అని చెప్పాను కదా, అక్కడికి వస్తున్నాము. బాగా దారుణంగా ఉందండి ఆ రోజు ఎండ అయితే. సో కాళ్ళు కాలిపోతున్నాయి అని చెప్పేసి మా అక్క వాళ్ళు అందరూ పరుగులెట్టుకుంటూ వచ్చేసారు. అండ్ తాతయ్య స్లోగా వస్తున్నారు కాళ్ళు నొప్పులు అని చెప్పేసి. అండ్ ఇక్కడ వచ్చేసాక మేము అందరం అయితే అక్కడికి వెళ్ళిపోయి బాగా ఎంజాయ్ చేసామండి. ఇంకా లైన్లో ఇంకా మామయ్యలు ముందు ఉన్నారు, అందుకే వాళ్ళని తీయడం అవ్వలేదు. ఇంకా మేమందరం బ్యాక్ సైడ్ ఉన్నాము. అలా వీడియోస్ తీసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ వస్తున్నాము. ఇక్కడ ఏంటంటే ఎన్ని లైన్లు పెట్టారా బాబు ఫ్రీ దర్శనానికి అనిపించింది. చాలా లైన్స్ పెట్టేశారండి. ఇంకెక్కడ ఎన్ని లైన్స్ ఉన్నాయంటే ఇంక ముందు ముందుకి ఇంకెన్ని లైన్స్ ఉన్నాయి అనుకున్నారు. చాలా దూరం అలా నడిచాం మేము. ఇంకా ఫైనలీ మా దర్శనం కూడా బాగా జరిగిందండి. Thank you for watching. Bye bye.